వెనక్కి రండి, వెనక్కి రండి. కాదు, మీరు అట్లా సైడ్ జరగండి. అట్లా పోయేసా, అట్లా పోయి ఇట్లా వస్తాడా మరి?
వెనకలండి, వెనకలండి మీరు స్వామి. అట్లా బండి మూవ్ వస్తుంది.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి కామాక్షి బ్రదర్స్కి, వాళ్ళ ఫ్యామిలీకి, అదే కాకుండా కామాక్షి శ్రీరంగ ఆటోమొబైల్స్ ఓపెనింగ్కి వచ్చినటువంటి ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదున్నా కూడా మా ఆప్తులు కామాక్షి ఫ్యామిలీ, మా ఆప్తులు, మా మిత్రులు, మా సోదరులు ఈరోజు ఒక ఆటోమొబైల్ని ఓపెన్ చేసి అందరికీ అందుబాటులో ఉండేదానికి వెస్పాని తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే వెస్పా ఇటలీకి సంబంధించిన కొలాబరేషన్ ద్వారా ఇండియాకి రావాలన్నప్పుడు ఇందిరాగాంధీ గారు ఒక కండిషన్ పెట్టినారంట అప్పట్లో. ఇక్కడ ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి కంపెనీలతో టైఅప్ కావాలా, టైఅప్ అయితేనే మీరు రావాలా, లేకపోతే లేదని చెప్పేసి. ఆ రోజుల్లో ఎల్ఎంఎల్ వెస్పా అని వచ్చి వచ్చి ఉండింది. ఇప్పుడు అది తీసేసినారు. ఇప్పుడు ఆ తీసేసి ఊరికే వెస్పా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అప్పట్లో కండిషన్ కాబట్టి ఎల్ఎంఎల్ వెస్పా ఉండే, ఇప్పుడు వెస్పా వచ్చిందని చెప్పేసి కూడా మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. ఇది ఏదున్నా మై అంటే మామూలుగా విద్యార్థులకు బాగుంటుంది, వయసు అయిన వాళ్ళకి బాగుంటుంది. ఏదున్నా మహిళ అంటే మహిళలకే ఎక్కువ శాతం బాగుంటుంది ఇది వెస్పా. దీని ద్వారా అదే కాకుండా లోన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. టెన్ పర్సెంట్ కట్టేస్తే అయిపోయా లాగా one one lakh seventy thousand పడుతుంది. నెలకి ఇంత కట్టుకుంటూ పోవచ్చు. Forty five forty five sixty months వరకు ఇస్తారనుకున్నాను. ఆ సిక్స్టీ మంత్స్ వరకు కూడా లోన్ తీసుకొని కట్టుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే లోకల్లో ఇప్పుడు ఉండేది మన డాక్టర్ గారు చెప్పినారు, మెటల్తోనే ఈ బండిని తయారు చేసినారు, ఫైబర్తో కాదని చెప్పేసి. ఇది చాలా సంతోషం ఇది. ఎందుకంటే మామూలుగా మామూలుగా వచ్చే బండ్లను కూడా ఫైబర్గా ఫైబర్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మెటల్తోనే ఈ బండిని అందిస్తా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయినారు కామాక్షి కామాక్షి ఒక బ్రాండ్ అది. ఆ బ్రాండ్ గతంలోన స్టీలు, సిమెంటు దాని ద్వారా అప్పుడు ముందుకు పోయేవాళ్ళు. ఇంకా ఎన్ని అన్నీ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు యాడ చూసినా స్టీలు సిమెంట్ పెట్టేది ఎక్కువైపోయినారు కాబట్టి ఇంకా పిల్లోడు కూడా చేతికి వచ్చినారు కాబట్టి వేరే దానికి పోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే మన ఆదోనికి ఈ కంపెనీ రావడానికి కారణం ఏమంటే వేరే విధంగా వేరే వ్యాపారాలకు దిగాలని చెప్పేసి ఈ ఆటోమొబైల్స్ తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే కొత్తదనాన్ని తీసుకుని వస్తేనే ఏదన్నా వ్యాపారం చేయగలుగుతాం. ఉన్న దాంట్లో ఉంటూ ఉంటా అంటే కూడా దానికి ఇంక అన్నీ పెరిగిపోయినాయి. ఇప్పుడు ఈ ఆటోమొబైల్ పెట్టాలంటే ఆదోనికి ఒకటే ఇస్తారు, మళ్ళీ మిగతా వీరు ఏదున్నా వేరే కంపెనీలు ఇచ్చాం కానీ ఈ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇంకోటి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వెస్పా గురించి చెప్పాల్సిన పని లేదు, చాలా మొదటి నుంచి బ్రాండెడ్ది. ఏదున్నా మంచి కంపెనీ ఏదున్నా ఈరోజు ఆదోనికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆదోనిలో డెవలప్మెంట్లో భాగంగానే కంపెనీలని మనకి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడు కామాక్షి ఫ్యామిలీ ఇంకా అభివృద్ధిలోకి రావాలా, భగవంతుడి ఆశీర్వాదం రావాలా, మంచి సేల్స్ కూడా కావాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఆల్ the best కూడా ఇద్దరు బ్రదర్స్ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది, ఆల్ the best అని. వాళ్ళ పిల్లలు కూడా చెప్తా ఉన్నాను, దూరం ఉండాలి వాళ్ళందరూ కూడా. ఏదున్నా వ్యాపార వ్యాపారరీత్యా బాగా ఆలోచన చేసినావు, ఏమి వ్యాపార.